Teenmarmallanna గెలుపు ఎవరు ఆపలేరన్నారు మంత్రి పొంగులేటి. ఖమ్మం రూరల్ మండలంలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas reddy మాట్లాడుతూ ఏ మొహం పెట్టుకుని బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నించే గొంతుకు ఓటు వేయాలని అడుగుతున్నారని ఆయన ప్రశ్నించారు. తీన్మార్ మల్లన్నపై 100 కేసులు ఉన్నాయని చెబుతున్నారు. వాటికి కారణం ఎవరు? అధికారం ఉంది అని దుర్వినియోగం చేసి ప్రశ్నిస్తున్నాడని కేసులు పెట్టింది మీ ప్రభుత్వంలో అంటూ విరుచుకుపడ్డారు. ఒక కేసు కూడా నిలబడని కేసు పెట్టి కుటుంబాన్ని రోడ్డున నిలబెట్టారు. వ్యక్తిగత విమర్శలు చేసే ముందు ఆ వ్యక్తి ఎక్కడ తప్పు చేశాడో చెప్పాలని డిమాండ్ చేశారు. పట్టభద్రులంతా తీన్మార్ మల్లన్నను గెలిపించి ప్రశ్నించే గొంతుకు పట్టం కట్టి చట్టసభకు పంపాలని కోరారు ponguleti srinivas reddy.
గ్రాడ్యుయేట్స్ తమ్ముళ్ళ ఆశీస్సులతో అద్భుతమైన ఓట్లు ఆనాడు తెచ్చుకున్నాడు. నిజంగా కౌంటింగ్ అయ్యేంత వరకు, కౌంటింగ్ పూర్తయ్యేంత వరకు చాలా ఉత్కంఠగా జరిగింది. ఆ కౌంటింగ్ కూడా తీర్మానం తమ్ముడు గెలుస్తున్నాడు అనుకున్నాం. కానీ ఆ భగవంతుడు, ఆనాటి ముఖ్యమంత్రి, ఆనాటి మంత్రులు కక్ష కట్టి తిమ్మిని మమ్మిని చేసి, ఇందాక చెప్పినట్లు కొన్ని గోల్మాల్ పనులు చేసి వాళ్ళ అభ్యర్థిని గెలిపించుకున్నాం.